నల్లా నల్లా నీ నేలా నవ్వింది చూడు జగన్ అన్న చెండా ఎగరేసినేడు చల్లు చల్లుగా మబ్బు కురిసింది చూడు వైసీపీ గెలుపల్లేడు జగన్ మోహన్ రెడ్డి అనే నేను కష్టాలను నేను చూశాను మీ బాధలు నేను విన్నాను మీ అందరికీ నేను ఇవాళ చెప్తా ఉన్నాను నేను ఉన్నాను అని మీ వాళ్ళ మీ అందరికీ కూడా నేను ఇవాళ చెప్తా ఉన్నాను కట్టా కట్టా నుంచి కట్టుతూకే నీళ్ళు అన్నొచ్చాడంటూ సంపాదంగా చెట్టు చేమా కూడా డబ్బు కొట్టి చెప్తే అన్నిచ్చాడంటూ ఖచ్చితంగా రాష్ట్రంలో మన పిల్లలకు నేనిచ్చే ఆస్తి ఏదైనా ఉంటుంది అని అది చదువే అని చెప్పి చెప్తా ఉన్నాను దేశానికి ఆదర్శంగా అమ్మ ఓడి జగనన్న గుండెల్లో పేదోడి గూడి నాడు నేడుతో పనులు జరుగుతా ఉన్నాయి స్కూళ్లు మారుతా ఉన్నాయి గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల ఏలూరు ఎమర్జెన్సీస్ లో ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్ ఎయిర్ ప్యూరిఫైర్ స్టెరి వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంత వ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు రూట్ కెనాల్ చికిత్సలకు ఎండో మోటార్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్ అత్యంత ప్రామాణికమైన ఆటో పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్ నరసింహరావుపేట ఏలూరు